Sithara Entertainments బ్యానర్లో ఓ పక్క భారీ సినిమాలు చేస్తున్న మరో పక్క యువ హీరోలతో వైవిధ్యమైన సినిమాలు నిర్మిస్తున్నారు నిర్మాత సూర్యదేవర నాగవంశీ. ఇక లేటెస్ట్గా సితారా బ్యానర్పై నుంచి మహేష్ బాబు మేనల్లుడు గల్లా అశోక్ హీరోగా చేస్తున్న సినిమా పూజా కార్యక్రమాలు జరిగాయి. సితారా ఎంటర్టైన్మెంట్ 27వ ప్రాజెక్టుగా ఈ యొక్క సినిమా వస్తూ ఉంది. ఇక ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు సతీమణి నమ్రత ఘట్టమనేని అటెండ్ అయ్యారు. ఇక నమ్రత ఫస్ట్ క్లాప్ కొట్టగా పద్మ గల్లా, మంజుల స్వరూప్ చేతుల మీదుగా స్క్రిప్ట్ అందించారు. సినిమా ఘన విజయం సాధించాలని అతిథులు ఆకాంక్షించారు. ఇక గల్లా అశోక్ సరసన గౌరీప్రియ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో రాహుల్ విజయ్, శివాత్మికి కూడా మరో జంటగా నటిస్తూ ఉన్నారు. యువ దర్శకుడు ఉద్భవ్ డైరెక్ట్ చేస్తున్న ఈ యొక్క సినిమా అమెరికా నేపథ్యంలో సాగుతుందని తెలుస్తూ ఉంది. ఇక ఈ నెల ఆఖరిలో సినిమా రెగ్యులర్ షూటింగ్కు వెళ్ళనుంది. సినిమా అంతా ఫుల్ ఎంటర్టైనర్గా సాగుతుందని, దానితో పాటు హృదయాన్ని హత్తుకునే డ్రామా కూడా ఉంటుందని దర్శక నిర్మాతలు చెబుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు భరద్వాజ్ కెమెరామ్యాన్గా పనిచేస్తూ ఉన్నారు. సితారా ఎంటర్టైన్మెంట్, ఫ్యాషన్స్ 4 సినిమా సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ యొక్క సినిమాను సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య కలిసి నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ త్వరలోనే వెలువడనున్నాయి. సితారా బ్యానర్ నుంచి ఇప్పటికే డీజే టిల్లు, మ్యాడ్, టిల్లు స్క్వేర్ సినిమాలు రాగా వాటి తరహాలోనే ఈ సినిమా కూడా వాటి సరసన నిలబడబోతుందని చూడాలి. ప్రస్తుతం సితారా బ్యానర్ నుంచి బాలకృష్ణ బాబీ సింహ సినిమా రాబోతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా సెట్స్ మీద ఉంది. ఇక ఈ యొక్క సినిమా కోసం భారీ బడ్జెట్ని కేటాయిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై మహేష్ బాబు మేనల్లుడు అశోక్ గల్లా సినిమా రావడంతో ఇటు ఘట్టమనేని అభిమానుల ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి.